హాయ్, హలో, నమస్తే. నేను మీ Pradeep Kiran. Welcome back to being me. ఈరోజు December 15 అండి, మా వారి బర్త్డే. ఈరోజు మేము ఆ సీతారాముల ఆశీర్వాదాల కోసం భద్రాచలం వెళ్తున్నాము. అందరం రెడీ అయ్యాము. ఇంట్లో పూజ కూడా పూర్తయింది. ఇక బయలుదేరడమే. Many many happy returns of the day daddy. Happy birthday.
అబ్బో అబ్బో,
Happy birthday.
Happy birthday daddy.
తాతంత height ఉంటాను నేను.
ఇంకో జరిగి.
Tadvai forest లోకి ఎంటర్ అయ్యాము. ఇటు తాడ్వాయి నుండి వెళ్తున్నాము. తాడ్వాయి ఫారెస్ట్ మిడిల్లో ఉన్నాం మనం.
మొత్తం కట్ట.
తాడ్వాయి ఫారెస్ట్ లోకి ఎంటర్ అయ్యాము. చుట్టూ చెట్లు, ఎంత బాగుంది అసలు. ఇందాక చూసారు కదా, సూపర్ వ్యూ. కోతులు ఎక్కువ ఉన్నాయి.
లారీల కింద పడుడు.
కోతులు మాత్రం బాగున్నాయి.
చచ్చిపోతాను ఇప్పుడు ఒక్క కోతి చచ్చిందంటే తొక్కితానే.
ఇక్కడ ఈ కోతులే మన దగ్గరికి కావచ్చు అత్తమ్మ వచ్చింది.
వస్తానే వదిలిపెడతాను తెచ్చి లారీలో. అసలు
రేవంత్ రెడ్డి గూడెం అట.
ఇదా?
కాటాపురంలో ఆగామండి. మా మామయ్య వాళ్ళ ఫ్రెండ్. మామయ్య మీ చిన్ననాటి ఫ్రెండా?
నేను ఫిఫ్త్ వరకు కలిసి చదువుకున్నాను.
ఫిఫ్త్ వరకు కలిసి చదువుకున్నారు.
తర్వాత ఎటో ఎటో అయ్యింది.
పేరు సార్?
సారయ్య.
సారయ్య. మా మామయ్య చిన్నప్పటి క్లాస్మేట్.
దాదాపు మేము అన్నదమ్ముల్లాగా ఉన్నాం.
దివేల వెళ్తుంటే ఈ సార్ వాళ్ళ విలేజ్ వచ్చింది. ఇంకా మా ఫ్రెండ్ ఇక్కడ అని చెప్పేసి ఫోన్ చేసి మరి మా మామయ్య సార్ని కలిసారు.
కార్ బయట
బర్త్డే బాయ్
ఈరోజు నా బర్త్డే.
మీ బర్త్డే.
చేతపడి చేస్తాం ఫ్రెండ్.
ఇప్పుడు వద్దు ఫ్రెండ్. మా పవన్ ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా పోదామని కార్
నేను సైడ్ కాడ కాలే. ఎట్లా లేస్తాను?
నిజంగా లేచిందా? అంత లేదు, నేను కూడా గిట్లా అంటే అదే లేదు.
మొత్తం ఎగిరి కింద పడుతుంది అది ఇట్లా.
సార్ సార్, మరి మేము ముగ్గురం బి పాజిటివే కదా, ముగ్గురికి మూడు కొబ్బరికాయలు ఇచ్చి
నార్మల్ గా ఎక్కడైనా వాటర్ ఉంటాయి.
వీళ్ళు ఇప్పుడు ఇక్కడ ఏం మాట్లాడుకుంటున్నారంటే, బి పాజిటివ్ బ్లడ్ గ్రూప్ వాళ్ళు అరచేతిలో కొబ్బరికాయ పెట్టుకుంటే ఇంకా వాటర్ ఉన్న దగ్గర ఆ పాయింట్ దగ్గర కొబ్బరికాయ ఆ చేతిలో లేసి నిలబడట. నిన్న సార్ వచ్చిన కాడ నుండి అదే విషయం చెప్తే నేను అదేమన్నా అంటే, ఇంట్లో మేము ముగ్గురం బి పాజిటివే, ముగ్గురికి మూడు కొబ్బరికాయలు ఇచ్చి పంపించండి సార్ అని చెప్పేసి అన్న. అదే టాపిక్ ఇప్పుడు వీళ్ళు మాట్లాడుకుంటున్నారు. వెళ్దామా అత్తమ్మ? రండి మామయ్య నమ్మనండి. మనకు నిమ్మకాయలు ఎందుకు అత్తమ్మ, ఉన్నాయిగా. చెట్టు ఉందా వెనకాల? అవునా? మేడం లేరా సార్? అవునా? అచ్చా అచ్చా, ఓకే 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 ఓకే. ఎప్పుడైనా మేడారం సైడ్ గిన వచ్చినప్పుడు ఇంకా నిదానంగా వస్తాంలేండి. ఇప్పుడు మళ్ళీ భద్రాచలం వెళ్ళాలి కదా, దర్శనంకి అట్లా లేట్ అవుతుంది. కలిసినందుకు మా మామయ్యకు ఖుషి అయింది మిమ్మల్ని కలిసినందుకు. మీరు ఫోన్ లిఫ్ట్ చేయకపోయేసరికి చాలాసేపు ఫోన్ లిఫ్ట్ చేస్తలేడు, నాకు ఇల్లు ఐడెంటిఫై చేస్తలేను, రోడ్ పడింది కదా, ఇల్లు గుర్తుపట్టట్లేదు, ఫోన్ లిఫ్ట్ చేస్తలేడు అని చెప్పేసి ముందుకు వెళ్ళినాం. మీరు మళ్ళీ కాళ్ళు ఆన్సర్ చేసింది. కలుస్తామండి. ఇక్కడ ఒక వాగు దగ్గర ఆగామండి, బ్రేక్ఫాస్ట్ చేద్దామని చెప్పేసి. వినబడుతుందా వాటర్ సౌండ్ ఎలా వస్తుందో? ఈ వాగు పేరు నీళ్ళ వాగండి. అంటే నీళ్ళు ఎప్పటికి ఉంటాయి కాబట్టి, సీజన్తో సంబంధం లేకుండా ఎప్పటికి నీళ్ళు ఉంటాయి కాబట్టి దీన్ని నీళ్ళ వాగు అంటారట. మా మామయ్య చిన్నప్పుడు ఈ వాగులో ఒకసారి కొట్టుకుపోయారు.
కొట్టుకుపోయారు. దాకా వచ్చినాక గది ఉండేది. ఇక కొట్టుకుపోయినాక మేము ఆ సాటు బండ్ల సాటు బండ్ల సాటు కూర్చుంటాం కదా, అది లేచిపోయింది అన్నట్టుగా.
పిల్లలు ఉన్నప్పుడు నీళ్ళ వాగు, నీళ్ళ వాగులో ఎప్పుడు నీళ్ళు ఉంటాయి. అయ్యి వావ్, ఇంకా ఇటు బాగుంది నీళ్ళ వాగు. చూడండి వాటర్ ఎలా వారుకుంటూ పోతున్నాయో.
పోవచ్చు అల్లకి మనం
పోవచ్చు, కానీ సూపర్ ఉన్నది అసలు.
రావురా ఫోటో.
అన్ని ప్లేట్ ఏది ఇది?
నీళ్ళవాగు ఒడ్డున బ్రేక్ఫాస్ట్ చేస్తున్నామండి. అత్తమ్మ వడ బోండా చేసుకొచ్చారు. అత్తమ్మ చేసిన బోండాలంటే చిన్న తల్లికి చాలా ఇష్టం, దానికోసమే స్పెషల్గా బోండాలు కూడా చేసుకొచ్చింది.
అది తీసుకొని
చూడండి మా బ్రేక్ఫాస్ట్ వడా బోండా సూపర్.
కాకుండా చట్నీ ఇట్లా ఉండద్దు.
అత్తమ్మ బాగున్నాయి, సూపర్. టిఫిన్ చేసుకుంటూనే వెళ్తానవా సాయి పాప? చల్లగా ఉంది కింద చెప్పులు ఇప్పితే. అక్కడ స్టార్ట్ చేసి తినుకుంటూ తినుకుంటూ ఇక్కడ దాకా వచ్చాం. వాటర్ చల్లగా ఉన్నాయి. ఇలా ఇంత చల్లటి నీళ్ళు ఎండాకాలంలో రావద్దు ఎట్లుండ, చల్లగా ఉన్నాయి.
కడుక్కోరా.
కదలట్లేదండి మా పిల్లలు. ఫొటోస్ ఇక ఇక్కడ వాటర్ కనబడ్డాయి కదా, ఫొటోస్ వీడియోస్ అని కదలట్లేదు.
అది మానది బాగున్నది ఇక్కడ లొకేషన్.
సూపర్.
ఇల్లు అంటున్నది
బీరెల్లి మా మామయ్య వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఊరండి.
గ్రామ పంచాయతీ
మా మామయ్య ఈ ఊర్లోనే పెరిగారు. ఈ ఊర్లో ఉన్నప్పుడే పెళ్ళయింది. మా మామయ్య వాళ్ళ మేనమామలు వాళ్ళ పిల్లలు కూడా ఇప్పుడు ఇక్కడ ఎవరు ఉండట్లేదండి.
రాంబాబు
ఇంకెవరో తెలిసిన వాళ్ళ గురించి ఇక్కడ ఒక అబ్బాయిని అడిగి తెలుసుకుంటున్నాడు.
సాంబ్రతి
బీరెల్లి అండి, తాడ్వాయి బీరెల్లి.
ఏది
ఊరు లోపలికి తీసుకెళ్తానండి ఎవరినో కలుద్దామని.
సాంబ్రతి లేదు ఇక్కడ సాంబ్రతి ఇదే ఇలా
ఇదే ఇల్లు. వాళ్ళ ఇంటికి వచ్చి ఇదే అడుగుతాను మా మామయ్య.
అదే
దిగం.
మీరు ఉండున్నారు
ఉంటాం, మీరు పోయిరండి.
అంటే ఉండే కదా అప్పుడు. అంటే వాళ్ళతో ముత్తన ఉండేది బాగా మీ మామయ్య, మా ముత్తన్న మీ అక్క
ఇక్కడ
అదే అక్కడ పోతారు.
ఇక్కడే దగ్గరే ఉంటది, ఇటు రానే మేము చూపిస్తాం.
మీ అంత క్లాస్
ఇక్కడ లేవా
సరా బాబు వాళ్ళంతా అదే అదే.
వీళ్ళందరూ బజారిల్లే.
ఇప్పుడు మనకు ఇక్కడ రాముల గుడి ఉండే కదా, అబ్బో ఇంత గిట్ల అయిపోయిందా?
ఇగో దూరం అయిపోయింది.
అరే అప్పుడు పెద్ద అంతా పందిర్లు వేసి శ్రీరామనవమికి బాగా చేసేది.
బాగానే గుర్తుపడతారు అప్పటి. ఊళ్ళో పుట్టి ఊళ్ళో ఉండిపోయినాక అవన్నీ పోరు కదా అక్క మరి.
అసలు ఎవరు మనకు తెలియదు.
ఇవన్నీ అదే పాత పాత అవి వస్తానా ఏందా? నేనా? ఇప్పుడు మీ తల్లిగారు మామిడిపల్లి కదా, మామిడిపల్లికి రాదా? నేను తీగల సమ్మాయిని. అప్పుడు నువ్వు అక్కడ ఉన్నప్పుడు తీసుకొని రాలేదు అదే గుర్తున్నా? ఐడి వచ్చిందా?
సీతమ్మ అత్త కొడుకు
పెద్ద పెద్ద కదా అక్కడికి వచ్చింది. మనం అప్పుడు భద్రాచలం పోతాను, ఇట్లనే కలిసిపోదాం. చాలా రోజులు అవుతుంది మీ ఇక్కడికి రాక, ఎందుకు వచ్చినా ఇక్కడికి పోయినాం కదా. ఇప్పుడు హన్మకొండలో ఉంటాను, సిటీలో ఉంటాను కదా. వాడు సారే వస్తాడు ఎప్పుడైనా, ఏ గడదా సారే నా క్లాస్మేట్ కదా వాడు. సరే మంచి.
సర్వపిండి
లోపలికి పోయి అందరినీ కలిసి వచ్చిండ్రు. మీరు రాలేదు అత్తమ్మ పెళ్ళైనాక ఎప్పుడు ఇక్కడికి?
ఒకసారి వచ్చిన మా నాయనమ్మని తీసుకొని.
ఇక్కడ నారాయణ ఇల్లు ఉండే గీడ
అదే
అంటే ఇంత దూరం అనే ఇక పంపనన్నాడా తాత?
పంపేదంటే వీళ్ళు ఇక్కడనే సెట్ అయ్యారు.
అంతేనా? మీరు అటు షిఫ్ట్ కావడానికి కారణం
నేనే
స్వామి సారు
మీరు మీ డాడీ అంతేనా?
ఎన్ని రోజులున్నా తోలని తోలనే
అదే మీ నాన్నయ్య బట్టే కదా.
అడవిలకు పంపించనంటే అప్పుడు మరి ఏం చెప్తారు
ఇప్పుడు ఎట్లుంటే అప్పుడు ఎట్లా ఉండాలి.
ఇంకా ఘోరం బిడ్డ.
బయలుదేరినాం, వెళ్తున్నాం డైరెక్ట్ భద్రాచలమే. ఇంకా
టెంపుల్ దగ్గరికి వచ్చామండి.
పెట్టుకోరు అంటున్నావు,
టెంకాయ తీసుకున్నాను అమ్మవారి కోసం, స్వామివారి కోసం కలవ పూలు తీసుకున్నాను.
ఈయన బయటనే ఉంటుంది మళ్ళా.
దర్శనానికి వెళ్తున్నాము ఇప్పుడు.
దర్శనం అయిన తర్వాత అటు వెళ్తా, అటు వెళ్తా.
సీతారామచంద్ర స్వామి దర్శనం చాలా చక్కగా జరిగిందండి. దర్శనం తర్వాత వేద ఆశీర్వచనం కూడా వెళ్ళాము. ఇప్పుడే బయటకు వచ్చాము. ఇంకా ఇక్కడ చుట్టూ ఉన్న టెంపుల్స్ అన్ని కవర్ చేసుకుందామని చెప్పేసి వెళ్తున్నాము. దర్శనం మాత్రం చాలా బాగా జరిగిందండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, Happy birthday daddy.
జై శ్రీరామ్, జై Sriram.
Thank you.
Shri Sita Ramachandra Swamy వారి సన్నిధిలో మీ బర్త్డే జరుపుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో చల్లగా ఉండండి. Happy birthday daddy.
Thank you.
Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare.
స్థైర్య ధైర్య వీర్య విజయాభయ ఆయురారోగ్యైశ్వర్య ధర్మార్థకామోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ ఫలసిద్ధ్యర్థం రాజద్వారే రాజముఖే సర్వదా దిగ్ప్రాప్య.
ఆవులు పెట్టాను కూర.
గోపంచకం అంటారు. ఇంద్రావై దేవానాం ప్రియం ధామ దేవానామభిషస్తదే
సాయి
రండ్రా.
సోమాయ అగ్నయే త్వావసమతయే స్వాహ త్వష్టా.
రండి మిన్ను. దర్శనం త్వరగానే అయిందండి. ఇంకా ఇప్పుడు 1 o'clock అవుతుంది. సార్ ఇక్కడ రూమ్ బుక్ చేశారు. 1 అవర్ రెస్ట్ తీసుకొని ఫ్రెష్ అప్ అయి పర్ణశాలకి వెళ్దాం అనుకుంటున్నాము. పర్ణశాలకి బయలుదేరుతున్నామండి. కర్పూరం అండి?
మన కర్పూరం బిల్లలు ఉంటుంది.
కర్పూరం అరటి పండ్లు బాగుంటాయి.
బిల్లలు ఉంటాను.
అది హస్తం ఇచ్చేయాలండి 50 రూపాయలు కదా. ఎక్కువ ఉంటాయి కాయలు డజన్ కన్నా ఎక్కువ.
సార్ thank you భయ్యా.
పర్ణశాలకు వచ్చాం. గోదావరి చూడండి.
అందరి బంధువయ్యా,
అందరి బంధువయ్యా భద్రాచల రామయ్య. గోదావరి చూస్తావా?
బాగా వర్షం వచ్చినప్పుడు ఇందాక వస్తాయట.
మెట్ల వరకు వస్తాయి మామయ్య.
ఇక్కడ చెప్పింది, అక్కడ చెప్పింది.
అక్కడ మనం పైన గోదావరి వాటర్ ఎక్కువ లేనట్టున్నదని పోలే కదా.
మనం అక్కడికి పోయినందుకు ఏదైనా ఏదైనా ఇక్కడ దాకా కాదురా బాబు.
ఇక్కడ వరకు వస్తాయిలే కానీ
వర్షం బాగున్నప్పుడు ఇందాక వస్తాయి.
అదేముంది కానీ చల్లగా ఉన్నది.
బాగుంది. బాగుందా? చూపి చూపి. నిమ్మకాయ సోడా, మీరు తాగింది మసాలా సోడా. పర్ణశాలలో ఫోన్స్ అలో చేస్తలేరండి. మేము
ఏ కదా.
ఇదేనండి పర్ణశాల. ఫొటోస్ వీడియోస్కి అలో చేయట్లేదు. అలా కొన్ని ఒకటి రెండు క్లిప్పింగ్స్ తీసుకుంటున్నాము. చుట్టూ కనబడుతుంది చూడండి, అదంతా కూడా పర్ణశాల అండి. సీతమ్మ వారు, రాముల వారు అందరివి కూడా విగ్రహాలు ఉన్నాయి. బాగుంది. ఇంతకుముందు లాగా ఇప్పుడు అలో చేయట్లేదు మొబైల్స్. పర్ణశాలలోనే రామలింగేశ్వర టెంపుల్ ఉంది. ఆ శివుడి దర్శనం కూడా చేసుకున్నాము. ఇంకా పర్ణశాలలో అన్ని చూసుకొని రిటర్న్ అవుతాం. అత్తమ్మ షాపింగ్ చేస్తారా?
యాభై ఏ యాభై ఎక్కడ
తీసుకోండి.
పడేయాలి అట్లనే.
ఫోటో తీసుకుంటారా?
మంచిగున్నదా ఇట్లా?
బాగానే ఉన్నది చూడండి. పట్టాభిషేకంది తీసుకోండి. ఇట్లా దీనిలో చిన్న సైజు లేదా? ఇట్లా తీసుకోండి. ఇది పట్టాభిషేకంది కదా,
అవునమ్మా, ఇది కూడా అదే.
ఇట్లా తీసుకుంటారా? రాముల వారి పట్టాభిషేకం ఫోటో. ఏంటిదండి అది?
బొమ్మ.
మిన్ను <laughs> మిన్నుగా నువ్వేనట్ట. అరే ఇందాక నాకు కుదండి రా ఇద్దరు. సాయి మిన్ను, సాయి మిన్ను ఏంటి రావి?
మా మిన్ను గాని ఫోటో అంటాడు సార్. నేను కూడా చిన్న మిన్ను వాళ్ళ డాడా, మిన్ను వాళ్ళ డాడీ కింగ్.
మిన్ను వాళ్ళ డాడీ
సార్ ఇది చూడండి, మిన్ను వాళ్ళ డాడీ ఏంటిది మరి మిన్ను అదైతే అంటే మిన్ను వాళ్ళ డాడీ కింగ్ అంటానా.
మేము చూడం.
పర్ణశాలలో దర్శనాలు అయినాయండి. పర్ణశాలలో అన్నీ చూసాము. అక్కడ రామలింగేశ్వర స్వామి దర్శనం కూడా చేసుకున్నాము. ఇంకా రిటర్న్ అవుతున్నాము.
కానీ గాలి దొరుకుతాం అంటే మూత అన్నీ ఉంటాయి.
ఏం కొనుక్కున్నావు సాయి పాప?
సాయిబాబా కొనుక్కున్నా తినేదే
ఏం కొనుక్కున్నావు? ఏంటిది అది? దాన్ని ఏమంటారు?
ఊదేది వాటర్ బబుల్ తెలుసు.
వాటర్ బబ్బులా.
అది అట్లా ఉంటుంది.
క్యూట్ క్యూట్ పనులు ఉంటాయి మా సాయి మిన్ని. మిని పాప ఏంటి అవి? బఠానీలా? లాస్ట్కు బఠానీలను కూడా వదలలేదా?
మంకీ అని చూపెట్టింది, మంకీ బఠానీ తింటది
డబ్బులు ఇచ్చిందా? ఆల్రెడీ తాగినా.
బఠానీ లేండి.
మా సాయం పడుతుందండి ఇది. ఏయ్ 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 లే.
ఇటు పైన చూస్తుంది.
సాయి పాప రిటర్న్ అవుతున్నాం. పవన్ పవన్ బాబు వాటర్ బాటిల్స్ తీసుకున్నావా?
దాకా వస్తాను.
తీసుకుంటావా? టైం 5:30 అవుతుందండి. ఇంతవరకు లంచ్ చేయలేదు. మేము వచ్చే వేలో ఎక్కడ కూడా మంచి హోటల్స్ కనబడలేదు. ఇప్పుడు మేము ఏటూరు నాగారంలో ఉన్నాము. వరంగల్కి ఎంటర్ అయ్యాక ఆ రూట్లో ఎక్కడన్నా ఆగుదామని చెప్పేసి అంటున్నారు. ఇంకా ఆకలి అవుతుంది. 5:30కే చీకటి అయింది. ఆకలి ఆకలి ఆకలి. విన్ను వచ్చినవారా? అత్తమ్మ మార్నింగ్ వడ బోండా అవన్నీ తీసుకొచ్చింది. ఉడకబెట్టిన కందికాయ తీసుకొచ్చింది, సర్వపిండి తీసుకొచ్చింది. ఇక అవన్నీ ఇప్పటి వరకు తినడమైంది వస్తుంటే రిటర్న్ లో. అత్తమ్మ తీసుకొచ్చిన స్నాక్స్ రూట్లో కొంచెం ఏర్పడలేదు. ఒక్కోసారి టైం అట్లా ఉంటుందండి, అడ్జస్ట్ కావాలి. ఎక్కడైనా లంచ్ కాగితే సార్కి కేక్ కటింగ్ ప్లాన్ చేద్దాం అనుకున్నాం, అది కూడా లేదు. చూడాలి ఏమైతుందో. గ్యారెలు తీసుకొచ్చారు, పప్పు గ్యారెలు తీసుకొచ్చారు. ఓకే, ఇప్పుడు ప్రస్తుతానికి మా దానా ఇవే.
కారం బారపోతాం.
నాకే.
6 o'clock వరకే మొత్తం చిమ్మ చీకట్లాగా అయింది. ఏటూరు నాగారం ఫారెస్ట్ వ్యూ మాత్రం సూపర్ ఉంది. చుట్టూ చీకటి అడవిలో. డిన్నర్ చేయడానికి ఆగామండి. సార్ కేక్ కట్ చేయించుకొని డిన్నర్ చేస్తాము.
Day to you. Happy birthday to you. Happy birthday to you.
Happy birthday to you, happy birthday to you, happy birthday, happy birthday my dear happy birthday to you.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you.
చూసారు కదండి, ఈరోజంతా సరదా సరదాగా గడిచిపోయింది. ఈ ఇయర్ మా వారి బర్త్డే ఇలా జరుపుకున్నాము. ఓకేనండి, మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Being Me ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye bye.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday. Happy birthday to You. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday. Happy birthday to you.